నీ మెదడే నీకు డబ్బు తెచ్చిపెట్టే సంపదల గని అంటే నువ్వు నమ్ముతావా? మీకు తెలుసా, మన మెదడు రోజుకు 60,000 ఆలోచనలు చేస్తుంది. వాటిలో 90% నెగిటివ్ అయితే నీ జీవితం కూడా అదే దిశలో నెగిటివ్గా నడుస్తుంది. అదే నీ ఆలోచనలు పాజిటివ్ అయితే పాజిటివ్ వ్యక్తులు, అవకాశాలు వస్తాయి. కానీ మన ఆలోచనలను మార్చే ఒక సీక్రెట్ ఉంది. దాని పేరే సబ్కాన్షియస్ మైండ్ పవర్. అదే నీ సంపదకు తలుపులు తెరుస్తుంది. నువ్వు ప్రతిరోజు నేను డబ్బు ఆకర్షిస్తున్నాను, నా దగ్గరకు డబ్బు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, వచ్చింది, నేను సక్సెస్ అవుతున్నాను, విజయం సాధించాను అని నమ్మకంతో పలికితే, సందేహం లేకుండా పలకాలి. అప్పుడు నీ సబ్కాన్షియస్ మైండ్ ఆ అవకాశాలను నిజం చేయడం మొదలు పెడుతుంది, నిజం చేస్తుంది. నీ దృష్టి మారితే నీ సబ్కాన్షియస్ మైండ్ అద్భుతాలు చేస్తుంది, అద్భుతాలు జరుగుతాయి. నీ మనస్సు మార్చుకో, నీ జీవితం మారిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరింత డబ్బు సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.